వైసీపీకి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా ఏమాత్రం ఆశ్చర్యం కలిగించదు. ఎందుకంటే ఇది లాంగ్ అవైటెడ్, దీర్ఘకాలంగా ఇది ఎప్పుడు జరుగుతుందని మాత్రమే జనం చూస్తూ వచ్చారు. నేను మొన్ననే చెప్పాను మీకు, దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారు ఆయన. దాగుడు మూతలు ఎందుకు? తప్పకుండా తనకు నచ్చనప్పుడు రాజీనామా చేయొచ్చు. దాదాపు ఐదేళ్ల జగన్ ప్రభుత్వంలో సగం కాలం పాటు వైసీపీ బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తితోనే ఉన్నారు. అది అందరికీ తెలుసు. దాన్ని ఆయన దాచిపెట్టుకోలేదు కూడా. ఒకసారి ఆ భూములు వాటికి సంబంధించిన అంశాల్లో కూడా తీవ్రమైన అసంతృప్తి, పోలీసు అధికారి మీద ఫిర్యాదు చేయటం అవి కూడా జరిగాయి. ఇంకొన్నిసార్లు ఇతరమైనవి. అప్పుడు ఇవన్నీ కూడా ఇటు అటువైపు ఉన్నారు కాబట్టి టీడీపీ మీడియాలో ప్రధానంగా ఆయనకు వ్యతిరేకంగా వచ్చేవి. ఇప్పుడు అవి మారి ఇటు వస్తాయి. ఇప్పుడు ఆయన జగన్ను విమర్శిస్తున్నారు కాబట్టి తప్పకుండా విమర్శించవచ్చు, ఎదుర్కోవచ్చు కూడా. మాజీ మంత్రి, అంతకుముందు కూడా మంత్రిగా ఉండి జగన్ కోసం రాజీనామా చేసిన పదిహేడు మందిలో ఒకడు. అప్పుడు రాజీనామా చేసిన వాళ్ళందరికీ మంత్రి పదవి ఇస్తా అన్నాడు జగన్. ఇప్పుడు ఎంతమందికి ఇచ్చారని ఆయన అడుగుతున్నారు. కానీ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడిగి ఉండాలి కదా ఈ ప్రశ్న. ఆయన దిగిపోయిన తర్వాత అడిగితే పెద్ద ఉపయోగం ఉంది. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకొని రాజీనామా లేఖ సమర్పించినందుకు మనం ఒక విధంగా ఇది ఒక కథ ముగిసినట్టు అవుతుంది. తర్వాత ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ కలుస్తారు, జనసేనలో చేరు చేరుతారు. ఇది కూడా చాలా కాలంగా ఉన్న ఊహాగానమే. పవన్ కళ్యాణ్ కూడా బాలినేని ఒక సందర్భంలో మెచ్చుకోవటం, ఈయన చేరతారు అని కథనాల మీద బాలినేని ఆగ్రహోదగ్రులు అవటం కూడా నాకు ఇంకా గుర్తుంది. రెండవది, ఆర్థిక స్తోమత, బంధుత్వము, సామాజిక మద్దతు అన్నీ ఉన్న వ్యక్తి కదా, ఎందుకు జగన్తో ఇమ్మడలేకపోయారు? ఒకటి ఇప్పుడు ఆయన చెప్తున్నారు, ఉదాహరణకు విలువలు ఏం పాటించాము, రాజకీయాల్లో ప్రత్యర్థుల మీద ఎలాంటి భాష ఉపయోగించాము, ఇవన్నీ ఇవన్నీ కూడా అధికారంలో సగం రోజులు ఆయన కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి అలా అని ఇప్పుడు ఆయన నిర్ణయం తీసుకోవడాన్ని నేను నేను తప్పు పట్టట్లేదు చాలా స్పష్టంగా. ఆయనకు హక్కు ఉంది. పైగా వైసీపీలో చాలామందికి అసంతృప్తి కూడా ఉంది. జగన్ ఆ విషయంలో ఏమాత్రం సమన్వయం కానీ వాళ్ళ పట్ల వాళ్ళకి ఇవ్వాల్సిన సమయము అవేమీ ఇవ్వలేదనేది చాలా స్పష్టం. అందులో ఒక ముఖ్యమైన అంశం ఏమంటే, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇలాంటి ఇంకొంతమంది కావచ్చు, నెల్లూరు జిల్లాలో వైదొలిగిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు పదవులు లాభాలతో పాటు గౌరవం కూడా ఆశించారు. ఆయన తమతో మాట్లాడతారు, ముందు నుంచి తమకు తెలుసు, తాము గట్టిగా ఉన్నాము కాబట్టి తమ సలహాలు సూచనలు తీసుకుంటారని వాళ్ళు ఆశించారు. సరే, సామాజిక కోణం ఎలాగుంది, కానీ ఆయన ఏవీ ఖాతరు చేయలేదు. ఎవరితో కూడా గట్టిగా కూర్చొని మాట్లాడి వాళ్ళు చెప్పి మీకు నేను విలువిస్తున్నాను అనే సంకేతం వెళ్లకుండా చాలా జాగ్రత్త పడ్డారు. అందరూ ఒకటే, నాకు నేను ఎవరిని ఖాతరు చేయను అనే వైఖరి తీసుకోవటం అన్నది అంత తేలిగ్గా జీర్ణం చేసుకోలేరు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్న ఒక ఉదాహరణ, మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇమ్మంటే ఇవ్వకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చారు. అక్కడెక్కడి నుంచో వచ్చిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంత పెద్ద నాయకుడా, ఇక్కడ గెలుస్తాడని ఎలా అనుకున్నారని. అసలు బాలినేని తప్ప చాలామందిని మార్చారు కదా. ఆ మార్చే ముందు చాలా తతంగం జరిగింది. ఈయన కూడా మారుస్తారనుకున్నారు చివరి వరకు. ఎన్నిసార్లు ఆయన ఆత్మీయుల సమావేశాలు లేదా బంధుమిత్రుల్లో కూర్చోబెట్టి అసంతృప్తిగా మాట్లాడారో, చాలా బరువుగా మాట్లాడారో నాకు గుర్తుంది, మీకు కూడా గుర్తుంటుంది. మరి ఇవన్నీ చేసిన ఆయన ఎందుకు బయటికి పోలేదు? ఇంతకుముందు ఎందుకు బయటికి పోలేదు? జనసేనలోకి వెళ్తారని మాట వచ్చిన తర్వాత ఎందుకు నిష్క్రమించలేదు అంటే నాకు ఒకటే కారణం కనిపిస్తుంది. చాలామంది ఛాన్స్ ఫ్యాక్టర్, ఏమో మళ్ళీ గెలుస్తాడేమో, గెలిస్తే మళ్ళీ మనకు మన పాత్ర మన అధికారం ఉంటాయేమో అనేటటువంటి ఆఖరి ఆశ అనండి, లేకపోతే అవకాశవాదం కూడా ప్రభావం చూపించడం వల్ల చివరి వరకు కొనసాగారు. అధికారం పోయే వరకు కొనసాగి ఆ తర్వాత విమర్శలు చేస్తే ఏమవుతుందంటే ఇన్ని రోజులు తెలియదా అనే విమర్శ ఒకటి వస్తుంది. కానీ ప్రజాస్వామ్యంలో ఎప్పుడో ఒకసారి తమ రాజకీయ అభిప్రాయాలు మార్చుకోవడానికి బయటికి రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ నిన్ను కలిసి చేర్చు కలుపు కలిసి చేర్చుకుంటారా? తప్పకుండా ఒక బలమైన పునాది స్తోమత ఉన్న నాయకుడు కాబట్టి చేర్చుకోవచ్చు. జనసేన యొక్క సోషల్ కంపోజిషన్ మారడానికి కూడా ఇలాంటి వాళ్ళు రావడం ఉపయోగపడుతుంది. కానీ అదే సమయంలో ముందు నుంచి జనసేనలో ఉన్న వాళ్ళు ఏమవుతారు? అలాగే మనం కూడా ఇతర పార్టీల వాళ్ళని చేర్చుకొని అలాగే పోతున్నాము అనే ఒక దుమారం కూడా వస్తుందా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. ఏమున్నా పార్టీగా పెరగాలంటే వీళ్ళని చేర్చుకుంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన కలుసుకుంటారనే నేను అనుకుంటాను. ఎప్పుడు అనేది నాకు తెలియదు. కానీ ఇక మూడోది, ఇప్పుడు ఈయన లేవనెత్తిన విమర్శలు. ఇప్పుడు మనం వైసీపీ వాళ్ళ సోషల్ మీడియా చూస్తే మంచి పని అయింది, ఇప్పటికైనా బయటికి పోయారు, ఎన్ని రోజులు. మరి ఇవన్నీ నిజమైతే ఇంతకుముందు ఎందుకు పంపించలేదు? చాలామంది మీద చర్యలు తీసుకున్నారు కదా. ఇప్పుడు ఈయనకు వైవి సుబ్బారెడ్డికి విభేదాలు అంటున్నారు. వైవి సుబ్బారెడ్డి జగన్కు చాలా సన్నిహితుడు, బంధువు. ఈయన కూడా బంధువే ఆ మాటకు వస్తే, కానీ ఆయన మరింత బంధువు. రెండోది ఆయన సీనియర్ ఎప్పటి నుంచో. ఏమని లేదు, ఏ కొద్ది మంది తప్ప జగన్తో సన్నిహితంగా చిన్న క్లోజ్ సర్కిల్ లాగా ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ మందే కదా. కాబట్టి ఒక నాయకుడు ఎవరైనా, ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు తనకు నచ్చినా నచ్చకపోయినా అందరితో కలిసి ఉండడము, చర్చించటము, తప్పులు ఒప్పులు తెలుసుకోవటం చాలా అవసరం. జగన్ ఆ పని పూర్తిగా చేయలేదు. కనీసం తన కోసం రాజీనామా చేసిన వాళ్ళని కూడా నిలబెట్టుకోలేదు. ఇది భవిష్యత్తులో వైసీపీ మీద ప్రభావం చాలా చూపిస్తుంది. రేపు ఎవరు చేరాలి, ఎవరు ఉండాలి అన్న దాని మీద కూడా ఇలాంటి ప్రశ్నలు వస్తాయి.
దానివల్ల ఇప్పుడు బాలినేనికి చాలా ఎక్కువ ప్రచారం ఇచ్చేసి అంతా చాలా గొప్పగా చూపించే మీడియా లేదా శక్తులు ఇప్పుడు ఇచ్చే ఇవి ప్రశంసలు, ఈ ఈ స్వాగతాలు కూడా పెద్ద చిరకాలం ఉంటాయని మనం ఏమనుకోలేం. చాలామంది అటు ఇటు మారారు, వాళ్ళందరూ తర్వాత విజయవంతమయ్యారు, గౌరవం పొందారని మనం చెప్పలేం. బాలినేని ఏ టర్మ్స్లో చేరుతాడో మనకు తెలియదు. రెండవది, ఆ పార్టీలో చేరినంత మాత్రాన అంతకుముందున్న విమర్శలన్నీ బయటికి పోతాయా పక్కకు పోతాయా అన్న ప్రశ్న కూడా ఉంటుంది. ఎనీవే, దొరబాబు, పద్మశ్రీ, రోసయ్య, పొన్నూరు ఇలా కొంతమంది ముఖ్యమైన వాళ్ళైతే వైసీపీ నుంచి నిష్క్రమిస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది నిశ్శబ్దంగా ఉన్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే ఒక ముగ్గురు నలుగురు తప్ప పెద్దవాళ్ళు ఎవరు ఆ పార్టీ తరఫున గట్టిగా మాట్లాడడం లేదు అనేది అయితే అర్థమవుతుంది. వీళ్ళు వెళ్తూ ఉంటే జగన్లో కానీ ఆయన చుట్టూ ఉన్న కొద్ది ఎవరున్నారు, ఇంకా ఎక్కువ మంది ఏం లేరు, కానీ వాళ్ళలో ఎలాంటి స్పందన కూడా రావట్లేదు. సరిగదా మీరు వెళ్తేనే మంచిది అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడవచ్చు, కానీ ముందు ముందు ఇంతమందిని దూరం చేసుకున్న దాని ప్రభావం మటుకు తప్పకుండా కనిపిస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కాదు, రెండు వేల పద్నాలుగులో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను వైసీపీ నుంచి తీసుకున్నారు, ఫిరాయింపులు, ఈ విమర్శ ఉంది, బాగానే ఉంది. కానీ అంతమంది దూరం కావటానికి వెనుక జగన్ ప్రభావం కూడా లేదా? వాళ్ళని దగ్గరకు తీసుకోలేకపోవడం, విశ్వాసం కలిగించలేకపోవడం కూడా లేదా అన్న ప్రశ్న కూడా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకుంటే కనీసం భవిష్యత్తుకైనా ఆ పార్టీ నా అధ్యక్షుడికి, ఆ పార్టీలో ఉండే వాళ్లకు కొంచెం సరైన వైఖరి తీసుకోవడానికి, ప్రజలకు చేరువ కావడానికి అవకాశం కలుగుతుంది.